దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు అంధేరి మెజిస్ట్రేట్ కోర్టు గట్టి షాక్ ఇచ్చింది. చెక్ బౌన్స్ కేసులో ఆర్జీవీకి మూడు నెలల జైలు శిక్ష విధించింది. అంతేగాక మూడు నెలల్లో ఫిర్యాదుదారుడికి మూడు పాయింట్ ఏడు రెండు లక్షల నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. అలా చేయని పక్షంలో మరో మూడు నెలలు సాధారణ జైలు శిక్ష అనుభవించాలని కోర్టు పేర్కొంది. రెండు వేల పద్దెనిమిదిలో మహేష్ చంద్ర అనే వ్యక్తి చేసిన ఈ చెక్ బౌన్స్ కేసులో భాగంగా కోర్టు ఈరోజు ఈ విధంగా తీర్పునిచ్చింది. గత ఏడేళ్లుగా కోర్టులో వాదనలు జరుగుతూనే ఉన్నాయని, వర్మ మాత్రం ఏనాడు కోర్టులో హాజరు కాలేదని తెలుస్తుంది. దీంతో ఆగ్రహించిన కోర్టు ఆయనకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసి ఇలా తీర్పునిచ్చింది. ఇదిలా ఉంటే ram gopal varma ప్రస్తుతం కంబ్యాక్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవల తన super hit movie Satya re release సందర్భంగా ఆర్జీవీ రియలైజ్ అయ్యారు. తాను ఎంతో గొప్ప సినిమాలు చేశానంటే నమ్మబుద్ధి కావటం లేదన్నారు. తనకు పరిశ్రమ ఇచ్చిన అవకాశాన్ని తాను ఉపయోగించుకోలేదని అన్నారు. మద్యంలో పిచ్చి పిచ్చి సినిమాలన్నీ చేశానని ఆయన పశ్చాత్తాపడ్డారు. ఇకపై తాను మంచి సినిమాలే తీస్తానని చెప్పుకొచ్చారు.